మా వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్ కూడా ధన్యవాదాలండి. మనకి మార్కెట్లో మంచి ప్రోడక్ట్లు 3 modi గారు మనకు అందజేశారనమాట. అవేంటంటే బియ్యం, గోధుమ పిండి, పచ్చెనగపప్పు. పచ్చెనగపప్పు మనకి 60 రూపాయలకే కేజీ. ఎంతైనా మనకి బయట మార్కెట్లో చూస్తే 80లు 90లు అట్లా పప్పును బట్టి ఉన్నాయి కదా. ఇది చూస్తే గోధుమ పిండి 27 రూపాయల 50 పైసలకి ఒక కేజీ. అట్లాగా 5 కేజీలు ఒక మనిషికి ఇస్తున్నారండి. ఫోన్ నెంబర్ మీద 5 కేజీలు ఇస్తున్నారు. ఏ ఆధార్ కార్డు, ఐడి కార్డు అవసరం లేదు. రిలయన్స్తో టైఅప్ పెట్టుకొని మన modi ప్రభుత్వం రిలయన్స్లో ఈ ప్రోడక్ట్లు అయితే దొరుకుతున్నాయండి. మనకి ఇప్పుడు వరకు గోధుమ పిండి, పచ్చెనగపప్పు మనకి రిలయన్స్లో దొరికినాయి. నాకైతే దొరికినాయి, నేను తీసుకొచ్చుకున్నాను. మనకు ఫస్ట్గా రైస్ ఇంకా రాలేదు, మనకి రైస్ మన దాకా రాలేదు. మన ఛానల్లో ఫస్ట్ రైస్ వచ్చినా కానీ మనం పాయసం అలాగా చేసుకుంటాం కదా, వీటితోనే మీకు స్వీట్ ఐటమ్స్ చేసి చూపించబోతున్నాను. వీటితోనే స్వీట్ ఐటమ్స్ చేసి బొబ్బట్లండి, అదే చేసి చూద్దాం, రివ్యూ చెప్తా ఎలా ఉన్నాయి అనేది. ఈ ప్రోడక్ట్లు కట్ చేస్తున్నాను ఇప్పుడు మీ ముందే. ఈ గోధుమ పిండి మనకి తక్కువే పడుతుంది రేటు, కానీ టేస్ట్ ఎలా ఉందో చేసి తిని చెప్తాను. అప్పుడు పచ్చెనగపప్పు కూడా కట్ చేసుకొని ప్యాకెట్ నానబెట్టి పూర్ణం పిండి తయారు చేసుకుందాం. ఒక గ్లాసు పచ్చెనగపప్పు నేను నానబెట్టి ఉడకబెట్టుకుంటా. చూడండి, ఒక గ్లాసు నానబెట్టి స్టవ్ మీద పెట్టి ఉడకబెడతా. ఒక గంట అయినా నానాలి. ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా, గోధుమ పిండి కలిపి పెడదాం. చూడ్డానికైతే బాగానే ఉంది పిండి, వాసన కూడా బాగానే ఉందండి. 2 గ్లాసులు పిండి పోసుకున్నాను. దీని కొలత ఏముందిలే, కాస్త మిగిలితే మనం చపాతీ కూడా చేసుకోవచ్చు కదా. ఇదిగోండి, కొంచెం షుగర్ వేస్తున్నా ఒక స్పూను, అలాగే ఒక స్పూను ఉప్పు వేద్దాం. ఒక స్పూన్ అంతా ఉప్పు వేస్తే చపాతీలైనా మనకి పూర్ణాలైనా అది బొబ్బట్లైనా చాలా టేస్ట్గా వస్తాయి. కాస్త నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి ఈ పిండికి కాస్త ఇలాగా వేసి అప్లై చేసుకోవాలి. ఇట్లా పిసికితే నెయ్యితోటి బాగుంటాయి bobbatlu.
వాటర్ పోసి కలపాలి. చపాతీ పిండి కన్నా కాస్త జారుగా ఉండాలి. ఇక చూడండి, పిండి ఇలా కలిపి పెట్టుకోవాలన్నమాట. చూసారా, నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా పిండి నానాలి. పూర్ణం తయారు చేసుకునే లోపు ఈ పిండి నానుతూ ఉంటుంది. ఒక తడి క్లాత్ కప్పి మూత పెట్టి పెడతా. ఇదిగోండి, పప్పు ఉడకబెట్టి జల్లి గిన్నెలో పోసా. ఇంకా పప్పు ఉడికేది కూడా ఎందుకులే, మీకు వీడియో లెంత్ అయిద్దని చూపించలేదు. మెత్తగా ఉడికిందండి. వాటర్ పోసి కుక్కర్లో పెట్టి ఉడకబెట్టాను అంతే. గ్లాస్ పప్పుకి గ్లాసు బెల్లం వేస్తున్నానండి. మీరు తినే రుచిని బట్టి స్వీట్ ఎక్కువ తక్కువ కావాలంటే కాస్త తక్కువ ఎక్కువ అడ్జస్ట్ చేసుకోండి. బెల్లంలో ఈ పప్పు వేసుకుందామండి. వేసి కాస్త ఇలా మెదుపుకోవాలన్నమాట. చూసారా, ఊరికే మెదిగిపోతుంది. కాస్త సోంపు వేసుకోవాలండి. కాస్త సోంపు లావు లావుగా ఉంది కదా, కొంచెం పౌడర్ చేసి వేస్తాను నేను. వేస్తున్నానండి. మీకు ఎలాచీ ఫ్లేవర్ ఇష్టం ఉంటే ఎలాచీ వేసుకోవచ్చు, సోంపు ఫ్లేవర్ కావాలంటే సోంపు వేసుకోవచ్చు. ఈ సోంపు వేసుకోవడం వల్ల మంచిగా జీర్ణం అవుతుందండి. పప్పు ఇలాగా మంచిగా మెదిపి పెట్టుకోవాలండి. లేదు కాస్త పలుకులు ఉన్నాయంటే మిక్సీ అయినా వేసుకోవచ్చు. వేసి కాస్త తేమ పోయిందాక స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి తిప్పుతూ ఉండండి. తేమ పోయి ఆ పచ్చి వాసన అది పోయి ఈ పూర్ణం పిండి కూడా నిలవ ఉంటుంది. ఒక 2 రోజులు 3 రోజులు ఉండాలన్నా ఉంటుందన్నమాట. పూర్ణం పిండి కలర్ఫుల్గా రావాలంటే కాస్త పసుపు వేసుకోండి. అది మీ ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇంకా నేను స్టవ్ ఆపేసానండి. చూసారా, గట్టిగా అయింది. ఇట్లా ఇట్లా ఉండాలన్నమాట. చూడండి, పిండి మంచిగా నానింది కదా, ఇలాగ మెత్తగా ఉంది, బాగుంది, సాఫ్ట్గా అయింది పిండి. పిండి ఎంత ముద్ద తీసుకుంటే అంత ముద్ద పూర్ణం పిండి కూడా తీసుకోవాలి.
ఈ గోధుమ పిండిలో అందరు మైదాతో చేస్తారండి. ఇవి పోలియాలు అంటారు, bobbatlu అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు ఉంటుందండి. భక్షాలు అంటారు. ఇలాగా చేసి ఒక పేపర్ తీసుకోండి. దాంట్లో కాస్త దాని మీద నెయ్యి అప్లై చేయండి. నెయ్యి అయినా సరే, మీరు ఆయిల్ వేసుకున్నా పర్వాలేదండి, ఆయిల్ అయినా సరే. ఇలా ముందు పేపర్కి మొత్తం ఇలా రాసి ఇలాగంటే కదలాలన్నమాట. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. మీకు ఇంకా కూడా రాకపోతే ఇలాగ పల్చగా పైన కూడా ఒక పేపర్ లాంటిది వేసుకొని ఇలా ఇలా సరి చేసుకోండి. లైట్గా, స్పీడ్గా నద్దు. చూసారా, ఇలా స్ప్రెడ్ అవుద్ది. మీకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా ఇలా చేసుకోవచ్చు అన్నమాట. ఈలోపు మనం పెన్నం పెట్టుకొని పెన్నం వేడవుతుంది చూడండి. ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి bobbatlu. ఇప్పుడు ఈ కవర్ తీసేయండి. చాలా బాగా వచ్చింది కదా. ఫస్ట్ కదా నెయ్యి వేసుకోండి. నేను నేతితో చేస్తున్నాను కాబట్టి నెయ్యి వేస్తున్నా. మీరు ఆయిల్తో చేసుకుంటే ఆయిల్ వేసుకోండి. ఇలాగ వేసి పెంక మీద ఈ పేపర్ ఇట్లా తీస్తే వచ్చేస్తుంది. ఈజీగా వచ్చింది చూడండి, డిజైన్ లాగా వచ్చింది. ఈ పేపర్ ఫోల్డ్ చేసి పెట్టాం కదా, దానివల్ల ఈ డిజైన్స్ వచ్చినాయి. ఒక పక్క కాలాక రెండో పక్కకి మలపాలి. మంట స్లో ఫ్లేమ్ మీదే పెట్టుకోవాలి, మరీ హై కాదు మరీ స్లో కాదు, మిడిల్లో ఇలా పెడితే బాగా పొంగుతాయి అన్నమాట. ఇలా తిప్పేసుకోవాలి. మీరు ఇప్పుడు కాస్త కాలాక నెయ్యి రాసుకోవచ్చు. చాలా స్మూత్గా ఉన్నాయి.
రెండు వైపులైనా రాయొచ్చు, నెయ్యి కానీ నూనె కానీ ఒక్క వైపు అయినా రాసుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఒకటి కాలేలోపు ఇంకొకటి కూడా రెడీ చేసుకుందాం. అలాగే కాస్త తిప్పేసుకుంటూ చేసుకోవచ్చు. ఒకళ్ళు కూడా చేసుకునే పిండి వంట అండి ఇది, ఇద్దరు ముగ్గురు చేయాల్సిన అవసరం ఏముండదు. ఇవి చూడండి, ఇలా కాల్చుకోవాలి మంచిగా పచ్చి లేకుండా. ఇంకొకటి కూడా అలానే తయారు చేసుకుందాం. ఇంకా బొబ్బట్లన్నీ ఇలాగే చేస్తాను, చేశాక చూపిస్తాం మళ్ళీ. ఇక చూడండి, భక్షాలన్నీ రెడీ చేసాము. ఇది చూడండి, అసలు భక్షాలు ఎంత బాగా వచ్చినాయో. 1 లక్ష భక్షములు భక్షించిన లక్ష్మయ్యకు ఒక్క భక్షము లక్షమా అన్నట్టు నాకు ఒక సామెత గుర్తొచ్చిందండి. అసలు చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్టే ఉన్నాయి కదా.
ఈ భారత్
ఆట చాలా బాగుందండి. అలాగే శనగపప్పు కూడా బాగా ఉడికింది. ఆట కూడా చూడండి ఎంత బాగుందో అసలుకి, చాలా నచ్చింది నాకైతే, నచ్చింది ఆట బాగుంది, స్మూత్గా ఉంది. రోటీ కూడా చేసుకుంటే మనం, నేను చేశాను కదా ఈ bobbatlu, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి నాకు bobbatlu కూడా. చూడండి చాలా బాగున్నాయి, పిండి అయితే సూపర్. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగున్నాయి సాఫ్ట్గా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే మరిన్ని సరికొత్త వీడియోలు మీ దాకా రీచ్ అవుతాయి. Okay, bye.